తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన దగ్గర నుంచి రేపో మాపో అంటూ ఊరిస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపైన ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. ప్రభుత్వం స్థానిక సంస్థల నిర్వహణకు ఒకడుగు ముందుకు వేసింది. కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది నిన్న జరిగిన క్యాబినెట్లో. సో ఈ ఎన్నికలపైన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. డిసెంబర్ నెలలోనే ఎన్నికల ప్రక్రియ జరగబోయేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తేదీలపైన కూడా కసరత్తు చేస్తున్నటువంటి క్యాబినెట్ ముందుగా ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించాలని, ఆ తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని కూడా నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో నిర్ణయించింది. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన వారోత్సవాలు జరగనున్నాయి. ఈ యొక్క కార్యక్రమం ముగిసిన తర్వాతే రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ను కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఈ నిర్ణయంతో తొమ్మిదవ తారీఖు వారోత్సవాలు అయిపోయినటువంటి తర్వాత వెంటనే షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. డిసెంబర్ రెండో వారంలో లేదా నెలాఖరులోగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉందని కూడా రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఈ సంవత్సరానికి సంబంధించి ఊర్లలో కూడా ఫండ్స్ అన్ని కూడా రెవెన్యూకి సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఫండ్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఆ టైం పీరియడ్ కూడా అయిపోతుంది. కాబట్టి దీనివల్ల మూడు వేల కోట్లకు పైగా గ్రామీణానికి వచ్చేటువంటి నిధులన్నీ కూడా మళ్ళీపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోపే ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. అలాగైతేనే గ్రామీణ అభివృద్ధి మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే డిసెంబర్ లోపల మొత్తం ప్రక్రియ పూర్తయిపోయి కొత్తగా సర్పంచులను, స్థానిక ప్రతినిధులందరినీ కూడా ఎన్నుకోగలిగితే, వారందరినీ కూడా పూర్తిగా ఆ యొక్క స్థానాల్లో కూర్చోపెట్టగలిగితే ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటువంటి గ్రామీణకు సంబంధించినటువంటి రెవెన్యూ అంతా కూడా రాబట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా గ్రామీణ అభివృద్ధి, స్థానిక అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు, పెండింగ్లో పడినటువంటి పనులు కానీ, ఇప్పుడు జరగవలసినటువంటి అభివృద్ధి పనులు కానీ ముందుకు పడేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే రాష్ట్రం పైన బడ్డన పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందుకు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వము ముందుగా ఆలోచన చేసి డిసెంబర్లోనే ఎట్టి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు ఇప్పటికే బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఇబ్బందులు కొనసాగుతున్నా కూడా దానికి ఒక కంక్లూజన్ ఇచ్చి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ప్రభుత్వం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామంటూ చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రకంగానే ముందుకు వెళ్తుంది. ఒకవేళ కోర్టులో కనుక అది పెండింగ్లో ఇంకా అలాగనే కొనసాగితే, రిజర్వేషన్కి సంబంధించిన అంశం చట్టం కనుక కార్యరూపం దాల్చకపోతే పార్టీ పరంగా ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలకు వెల్ వెళ్ళబోతుంది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకైతే ఒక రంగం సిద్ధమైపోయింది. పూర్తి స్థాయిలో ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా ఎన్నిక పూర్తయిపోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో మరింత జోష్ కూడా నెలకొంది. ఈ నేపథ్యంలోనే అన్ని రాష్ట్రంలోనే అన్ని జిల్లాల ప్రతినిధులు, కార్యకర్తలు, కాంగ్రెస్ సంబంధించిన వర్గం అంతా కూడా యాక్టివేట్ అయ్యింది. ఈ సమయంలోనే స్థానిక సంస్థలు కూడా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి వారు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు మరొక వైపు ఇటు కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఎక్స్పైర్ అవ్వకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుందనేది ఒక కంక్లూజన్కి వచ్చారు. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు అయిపోయినటువంటి వెంటనే పూర్తిగా నోటిఫికేషన్ షెడ్యూల్ వస్తుంది. డిసెంబర్ రెండో వారం, మూడో వారం లేదా డిసెంబర్ ఎండింగ్ వరకు ఈ యొక్క ప్రక్రియను కూడా పూర్తిగా కంప్లీట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మండలాలలో జెడ్పీటీసీలు కానీ మిగతా ఎంపీపీ వీటన్నిటి ప్రక్రియను కూడా పూర్తి చేసి రాష్ట్రంలో ఈ యొక్క స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి పూర్తిగా ఎన్నికల ప్రక్రియను అయితే క్లోజ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో ఆశావాహులు అన్ని పార్టీలలో ఎప్పుడెప్పుడు వస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ఆ ఎన్నికలలో పోటీ చేసి గెలుద్దామని చెప్పేసి అనుకున్నటువంటి అనేక మంది ఆశావాహులందరూ కూడా సిద్ధమైపోతున్నారు. వారు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారికి చాలా అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది పార్టీ శ్రేణులకు. ముఖ్యంగా ఈ యొక్క స్థానిక సంస్థలలో ఎన్నికలు నిర్వహించడం కారణంగా చాలా మందికి ఒక అవకాశాలు దక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తే మరిన్ని అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వర్గం నుంచి వారందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరికొన్ని రోజుల్లోనే వచ్చే నెల డిసెంబర్లో ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ అంతా పూర్తయిపోయి స్థానిక ఎన్నికలు కూడా కంక్లూజన్కి వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది.